Hi hello welcome back to the channel Lively Things. ఈరోజు వీడియో ఏంటంటే టూ ఇయర్స్ తర్వాత మేము మా ఊరైతే వెళ్తున్నాము ఒక టెన్ డేస్ ఉండడానికి. వెళ్ళే దారిలో మాకు ఇలా చాలా ఎడ్ల బండ్లు వెళ్తూ కనిపించాయి. అవి ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఇంకా మా ఊరు ఎందుకు వెళ్ళాము ఏంటి అనేది కూడా కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా ఈ వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది, చూసేయండి. ఇక్కడ నేను వచ్చేసి మా ఊరు వెళ్ళటానికి లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి డ్రెస్సెస్ అండ్ అలానే అక్కడికి వెళ్ళాక యూస్ చేసుకోవడానికి కావాల్సిన కొన్ని యుటెన్సిల్స్, అలానే కొన్ని గ్రాసరీస్ ఇవన్నీ కూడా ముందు రోజు నైటే ప్యాక్ చేస్తున్నాను. మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవుదాం అనుకున్నాము, సో అందుకే ముందు రోజు నైటే ప్యాక్ చేస్తున్నాను. మళ్ళీ మార్నింగే అంటే కొంచెం హడావుడి అయిపోతుందని చెప్పి ఇవన్నీ కూడా కార్లో ఇలా సెట్ చేసుకొని మేము ఇంకా మా ఊరైతే స్టార్ట్ అయిపోయాము. మాకు ఇక్కడ గుంటూరు నుంచి మా ఊరికి వెళ్ళడానికి త్రీ అవర్స్ పడుతుంది. గుంటూరు నుంచి విజయవాడ అండ్ విజయవాడ నుంచి మా ఊరు వెళ్ళాల్సి ఉంది. సో ఇక్కడ వచ్చేసి మేము ఆల్మోస్ట్ పరిటాల దగ్గర దాకా వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తుంది కదా పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్. ఆ రోజు ఇంక మేము మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము ఫస్ట్. అక్కడ చూడండి దాక్షాయణి ఎంత అల్లరి చేస్తుందో అసలు. నా ప్రీవియస్ వీడియోస్ చూసుంటే దాక్షాయణి మీకు తెలిసే ఉంటుంది, మా అన్నయ్య కూతురు.
ఏయ్! తాతని పిలు, పిలు, తాతని పిలు. బయటికి వెళ్ళవా? బయటికి వెళ్ళవా? సర్లే వద్దుగా, సరే నీ ఇష్టం. తాతని పిలు, పెద్ద పిలు వత్తగా. పిచ్చి కాల్ చేయకు.
అండ్ ఇంకా ఆ రోజంతా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా మా ఊరికైతే స్టార్ట్ అయిపోయాము. ములపాడు నుంచి ఇటు కంచెలు రావడానికి ఒక టూ త్రీ వేస్ అయితే ఉన్నాయి. బట్ ఇటైతే ఈజీగా వెళ్ళొచ్చని మేము ఇంక ఇక్కడ కీసర సైడ్ వచ్చాం. కానీ మేము ఇటు సైడ్ నుంచి వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ వేరే సైడ్ నుంచి వెళ్ళాల్సి వచ్చింది. ఈ రోడ్లో వెళ్తుంటే ఈ రోడ్డు పక్కలంతా కూడా ఇలా ఇటుకరాళ్ళు తయారు చేసి కనిపిస్తూ ఉంటాయి. వీటిని ఇలా పేర్చి అక్కడ కాలుస్తూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ చెత్త అండ్ అలానే వరి పొట్టు కనిపిస్తుంది కదా, ఇవన్నీ కూడా వేసి అలా ఇటుకరాలని కాలుస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఇక్కడ ఇలా ఇటుకరాళ్ళు తయారు చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ పాకలు కనిపిస్తున్నాయి కదా, ఈ పాకలు ఏంటనుకుంటున్నారు? ఈ రోడ్డు పక్కలు ఎక్కువగా ఉంటాయి ఈ పాకలు. ఇవి వచ్చేసి కళ్ళు పాకలు. అండ్ అలానే ఇటు సైడ్ ఎక్కువ మల్లెపూల తోటలు, బంతిపూల తోటలు అండ్ ఆకుకూరలు ఎక్కువగా వేస్తారు ఇటు సైడ్ పొలాల్లో అంతా కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండ్ అలానే జంట నాగులు ఉన్నారు కదా, ఇక్కడ కూడా పూజలు బాగా చేస్తారు. అండ్ ఇక్కడ ఏంటో మరి ఇసుక పెద్ద గుట్టలాగా పోసేశారు, మరి ఏంటో. ఈ వీడియోస్ వచ్చేసి ఒక టూ మంత్స్ బ్యాక్వి. మేము ఏప్రిల్లో వెళ్ళాము మా ఊరు, ఒక టెన్ డేస్ కోసం వెళ్ళాము. సో ఆ టైంలో షూట్ చేసినవి. మధ్యలో ఈ తమిళనాడు ట్రిప్వి ఇవంతా షేర్ చేసి నాకు ఈ వీడియో షేర్ చేయడానికి లేట్ అయింది. ఇక్కడ ఈ కనిపించే వెహికల్స్ అన్నీ కూడా ఆ టైంలో జరిగిన ఒక ఫెస్టివల్కి సంబంధించినవి. అండ్ ఇక్కడ ఇటుకలు కనిపిస్తున్నాయి కదా, ఇవి ఇక్కడ అచ్చుపోస్తున్నారు. ఇందాక మనం ముందు చూపించాం కదా, అక్కడ కాలుస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మేము మా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఆల్మోస్ట్ ఇంకొక టెన్ మినిట్స్ అయితే మా ఇంటికి రీచ్ అయ్యే వాళ్ళం. ఇది వచ్చేసి పాతూరు, మాది వచ్చేసి కొత్తూరు. మధ్యలో ఒక చెరువే ఉంటుంది గ్యాప్. బట్ మేము పాతూరు వచ్చేసరికి ఇలా ఎడ్ల బండ్లన్నీ ఎదురయ్యాయి. ఫుల్ ట్రాఫిక్ అయింది. ఇక్కడ అంతా కూడా బైక్స్, ఆటోస్ అన్నీ కూడా ఇరుక్కుపోయాయి. అండ్ చాలా టైం పడుతుంది. ఎడ్ల బండ్లు చాలా స్లోగా వెళ్తాయి కదా, సో ట్రాఫిక్ అయితే చాలా ఆగింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఒక ముస్లిమ్స్ పండగ ఆ టైంలో జరుగుతుంది అంట. సో వాళ్ళు ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ స్టే చేసి అండ్ నెక్స్ట్ డే ఇలా రిటర్న్ తిరిగి వస్తారంట. సో వీళ్ళు తిరిగి వచ్చే టైంలో అందరూ ఒకేసారి వస్తున్నారు కదా, సో ఫుల్గా ఇలా ఎడ్ల బండ్లు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని ఎడ్ల బండ్లు వెళ్తున్నాయో. అవన్నీ కూడా చాలా బాగా డెకరేట్ చేశారు కూడా, మంచిగా పెయింటింగ్స్ వేశారు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అలా పెయింటింగ్స్ వేసి. అండ్ అలానే ఎడ్లని కూడా కొన్నిటిని మంచిగా డెకరేట్ చేశారు. చాలా బాగున్నాయి ఇన్ని ఎడ్ల బండ్లు ఒకేసారి చూడడానికి.
అక్కడ పాత కొత్త కంచెలు వెళ్ళాలా? కొత్త కంచెల.
ఇక్కడ మేము ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వెయిట్ చేసాము. బట్ ఇవన్నీ వెళ్ళాలి అంటే ఒక గంట గంటన్నర టైం పడుతుంది అని చెప్తున్నారు. అక్కడ చాలా దూరం ఉన్నాయి ఇవన్నీ, చాలా టైం పడుతుంది, మీరు వెనక్కి వెళ్తే బెస్ట్ అని చెప్పారు. సో మేము ఇంకా అక్కడ నుంచి అయితే రిటర్న్ అయ్యాము. మళ్ళీ ఇక్కడ మేము వచ్చేసి హైవే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది అందరికీ ఐడియానే ఉండుంటుంది, కేసర టోల్ ప్లాజా దగ్గర. మేము వెళ్ళింది అప్పుడు సమ్మర్ కదా. ఇక్కడ కేసర టోల్ ప్లాజా దగ్గర కొంచెం ముందుకెళ్తే రోడ్డు పక్కన అంతా కూడా మ్యాంగోస్ అమ్ముతారు. సమ్మర్ టైంలో చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మేము మా ఊరికి కొంచెం దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ నేను ఇది చూపిస్తున్నాను కదా, ఈ ప్లేస్లోనే ఇందాక మనకి ఎదురయ్యాయి కదా ఎడ్ల బండ్లు, వాళ్ళందరూ కూడా ఇక్కడ స్టే చేసి ఇక్కడ నుంచే వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతున్నారు.
ఈ ఫెస్టివల్ గురించి నాకు తెలీదు, అప్పుడే ఫస్ట్ టైం విన్నాను నేను ఈ ఫెస్టివల్ గురించి.
ఇంకెక్కడ మేము మా ఊరికైతే రీచ్ అయ్యాము. పాతూరులో ట్రాఫిక్ జామ్ అవ్వకపోయి ఉంటే మేము ఒక ఫైవ్ మినిట్స్లో ఇక్కడికి వచ్చేవాళ్ళం. బట్ మళ్ళీ వెనక్కి తిరిగి వేరే రూట్ నుంచి రావడం వల్ల మాకు ఒక హాఫ్ అన్ అవర్ పైనే టైం పట్టింది. అండ్ ఇక్కడ మా ఇంటి దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. ఆల్మోస్ట్ మేము ఒక టూ టు త్రీ ఇయర్స్ అలా అవుతుంది వచ్చి ఇక్కడ ఉండి. లాస్ట్ కరోనా టైంలో అయితే వచ్చి ఇక్కడ ఉన్నాము. అండ్ మళ్ళీ ఇప్పుడు ఒక టెన్ డేస్ ఉండడం కోసం అయితే వచ్చాము. అప్పుడప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వెళ్ళే వాళ్ళంలే కానీ వెంటనే రిటర్న్ అయ్యే వాళ్ళం. సో కరోనా తర్వాత మళ్ళీ ఇప్పుడే వెళ్ళాము ఒక టెన్ డేస్ అలా ఉండడం కోసం. చాలా ఇయర్స్ అయింది కదా, ఫుల్గా డస్ట్ పట్టేసింది. అండ్ అలానే చుట్టూ కూడా పిచ్చి మొక్కలు, తీగలు అన్నీ బాగా పెరిగాయి. ఎవరైనా ఉంటే ఇంత డస్ట్ అయితే పట్టదు, రోజు క్లీన్ చేస్తూ ఉంటారు కదా. ఎవరు ఉండకపోయేసరికి ఫుల్గా డస్ట్ పట్టేసింది. ఇవి వచ్చేసి వాష్రూమ్స్ ఇటు సైడ్ కనిపించేవి రెండు. అండ్ దీని పక్కన ఒక రూమ్ కూడా ఉంది, దీంట్లో కూడా ఫుల్గా డస్ట్ పట్టేసింది, అంత బూజు పట్టింది. మధ్య మధ్యలో వచ్చినప్పుడల్లా క్లీన్ చేస్తుంటేనే ఇంత డస్ట్ పట్టేసింది. అండ్ ఇంకా అసలు క్లీన్ చేయకపోతే ఇంకా అసలు ఫుల్గా ఉండేది. ఇక్కడ బుట్ట కూడా పొట్లిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య మామయ్య ఫోటోలు ఇవి. ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది, క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది. మా ఇల్లు వచ్చేసి పెంకుటిల్లు. ఇది కట్టి ఆల్మోస్ట్ ఫార్టీ టూ ఇయర్స్ అవుతుంది. నైన్టీన్ ఎయిటీ టూలో కన్స్ట్రక్ట్ చేశారు ఇంటిని. ఈ గృహప్రవేశంది కార్డు కూడా నాకు ఈ సామాన్లన్నీ సదురుతుంటే కనిపించింది. ఆ కార్డ్ని కూడా నేను వీడియో తీశాను, కానీ నాకు ఆ క్లిప్ మిస్ అయింది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూపిస్తాను గృహప్రవేశం కార్డు. నైన్టీన్ ఎయిటీ టూలో గృహప్రవేశం జరిగింది ఇంటికి. ఇప్పటికి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ ఈ ముందు కనిపించే ఈ రూమ్ వచ్చేసి కరోనా టైంలో మేము ఇక్కడ ఉన్నప్పుడు ఈ రూమ్ని కన్స్ట్రక్ట్ చేయించాము. మాకు సౌత్ వెస్ట్ కార్నర్లో కొంచెం ఎక్కువ ప్లేస్ ఉంది. సో ఇంటి ముందు సైడ్ అలా ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉండకూడదు అని అంటే ఇంకా ఎప్పుడో చెప్పారు ఒక రూమ్ వేయించాలి అని చెప్పి. ఇంకా కరోనా టైంలో మేము అక్కడ ఉన్నప్పుడు అలా రూమ్ వేయించాము. అప్పుడే ఈ రూమ్లోకి గృహప్రవేశం లాగా చేసి ఇలా బొట్లు పెట్టి ఇక్కడ దేవుణ్ణి పెట్టి పూజ చేసాము. ఇంకా ఆ పెట్టిన బొట్లు అన్నీ కూడా అలానే ఉన్నాయి. ఇంకా రాగానే ఇల్లంతా ఓపెన్ చేసి చూసి ఇంకా ఫస్ట్ ఈ రూమ్ని క్లీన్ చేసి ఈ రూమ్లోకి లగేజ్ అంతా అయితే పెట్టేశాము. ఇక్కడ నేను వచ్చేసి మేము వచ్చేటప్పుడు కొన్ని గ్రాసరీస్ అండ్ అలానే కొన్ని యూటెన్సిల్స్ తెచ్చుకున్నాం కదా, ఏం తెచ్చుకున్నాం అని చూపిస్తున్నాను. కుక్కర్, మిగిలిన సామాన్లన్నీ ఉన్నాయి కానీ కుక్కర్ పాడైంది, కుక్కర్ ఒకటి తీసుకొచ్చాను.
సో
అండ్ అలానే రైస్ అండ్ అలానే ఈ టెన్ డేస్కి సరిపోయే కొన్ని గ్రాసరీస్ అయితే తీసుకొచ్చాను. అండ్ అలానే ఇంకా మా ఇంటి దగ్గర నుంచి వస్తున్నాం కదా, ఆ రోజు ఆఫ్టర్నూన్కి లంచ్ కూడా తీసుకొని వచ్చాము. రాగానే వండాలన్నా అవ్వదని చెప్పి మేము ఇంకా ట్రాఫిక్లో ఇరుక్కొని పోయి మేము ఇక్కడ ఇంటికి రీచ్ అయ్యేసరికి క్వార్టర్ టు ట్వెల్వ్ అలా అయింది. ఇంక రాగానే ఫస్ట్ ఈ రూమ్ ఒకటి క్లీన్ చేసుకొని మా లగేజ్ అంతా కూడా ఇంకా రూమ్లో పెట్టేసి ఇంకా ఫస్ట్ లంచ్ చేసేసాము.
ఇంక
లంచ్ చేసిన కాడ నుంచి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాము. మాకు అక్కడ పంపులు కనిపిస్తున్నాయి కదా, ఆ పంపుల నుంచి వాటర్ వస్తాయి. ఇంకా అక్కడ నుంచి పైప్ వేసుకుంటే వాటర్ వస్తాయి. ఇక్కడ అందరికీ అంతే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంకా అలా పంచాయతీ ట్యాప్స్ నుంచి వచ్చే వాటర్నే యూస్ చేస్తారు. మ్యాక్సిమం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వస్తూనే ఉంటాయి వాటర్. ఇక్కడ వచ్చేసి మా క్లీనింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఇల్లంతా కూడా ఇలా క్లీన్ చేసేసాము. ఇవి వచ్చేసి మా ఎంగేజ్మెంట్ అప్పుడు స్వీట్స్ తెచ్చిన బాస్కెట్స్. ఇవి వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి ఉంటాయని ఎప్పుడో ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళాను. అండ్ ఇక్కడ వచ్చేసి మా పెళ్ళప్పుడు కొన్ని ఉన్నాయి చూడండి. ఆ పిడత వచ్చేసి మాకు అమ్మాయిలకైతే అబ్బాయి వేషం వేసేసి ముత్యాలమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఆ పిడతని, మట్టి పిడతని ఇప్పిస్తారు, ఆ పిడత అది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి గంధపు సాన, పెళ్ళిలో యూస్ చేస్తారు కదా. అండ్ అలానే గరిక ముంత, ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. అండ్ అండ్ అలానే ఇక్కడ కొన్ని ఇత్తడి సామాను అండ్ అలానే పాతకాలం నాటి సామాను కూడా చాలానే ఉన్నాయి. ఈ ఇత్తడి రాగి సామాన్ అన్ని కూడా నేను ఎలా క్లీన్ చేపించాను ఏంటి అనేది అంతా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి కారపూస అండ్ అలానే చక్రాలు చేస్తారు కదా ఆ గిద్దె ఇది, వాటి ప్లేట్స్. అండ్ ఇది వచ్చేసి అప్పట్లో తిరునాళ్ళలో ఎక్కువగా అమ్మేవాళ్ళు. ఇంకా ఫైనల్గా ఇల్లంతా కూడా బూజు దులిపి ఊడ్చుకొని వచ్చేసరికి ఇల్లంతా ఇలా ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకా చాలానే ఉంది క్లీనింగ్ చేయడానికి. అండ్ ఎలా సర్దుకున్నాను ఏంటి అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇంకా క్లీనింగ్ అంతా అయిన తర్వాత మా ఇంటి వెనకాల ఇలా చీమ చింతకాయల చెట్టు ఉంటే ఇక్కడ చీమ చింతకాయలు కోసుకుని తింటున్నాను. టేస్ట్ చాలా బాగున్నాయి. వీటిని మేము చీమ చింతకాయలు అండ్ గుబ్బకాయలు అంటాము. మీ సైడ్ వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.